హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ముందుగా ఈరోజు వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ముఖ్యమైన వీడియో, ఒక ఇంపార్టెంట్ వీడియో. రేపే బుధవారం 11వ తారీఖు మాఘ పౌర్ణమితో కలిసి వచ్చింది. చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంత అద్భుతం ఎందుకు అంటే కోరిన కోరికలన్నీ క్షణంలో తీర్చేసేటటువంటి రోజు. అంతటి శక్తి ఈ రోజుకి ఉంది. అంతేకాదండి, మన మెగా కోడలు మెగాస్టార్ చిరంజీవి గారి కోడలు అయినటువంటి ఉపాసన కూడా ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక రహస్య పరిహారం అయితే చేస్తుందండి. మాఘ పౌర్ణమి రోజే కాదు, ప్రతి పౌర్ణమికి ఈ రహస్య పరిహారం ఆమె అయితే చేస్తుంది. అలాంటి అద్భుతమైన పరిహారాన్ని ఈరోజు మీకు నేను అందివ్వబోతున్నాను. అందులో ఎంత శక్తి లేకపోతే ఆవిడ ప్రతి పౌర్ణానికి అలా కంటిన్యూస్గా చేస్తూనే ఉంటుంది. రేపు రాత్రి 7 గంటలకు మీరు గనక ఏం కోరుకున్నా కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పచ్చు. మన కోరికలన్నీ తీరబోయే రోజు, మన దరిద్రం అంతా తొలగిపోయే రోజు. మెగా కోడలు ఉపాసన ప్రతి పౌర్ణమికి చేసేటటువంటి ఒక రహస్య పరిహారం అండి. తరగని డబ్బు వచ్చి పడుతుంది. ధనవంతుల సీక్రెట్ కూడా ఇదే. మరి అంత రహస్యమైన ఆ పరిహారం ఏంటి, అంత శక్తివంతమైన ఆ పరిహారం ఏంటి, ఉపాసన గారు అంత ఇదిగా ఎందుకు చేస్తున్నారు తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలనుంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నా ఫ్రెండ్ ఒక ఆమె అండి, వాళ్ళ ఆయన థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో పడిపోయి తనని తన బిడ్డల్ని నెగ్లెక్ట్ చేయటం మొదలు పెట్టేశాడు. సరిగా పట్టించుకోవటం లేదు, ఇంటికి ఏది కూడా చూసుకోవటం లేదు. ఆవిడైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంది. ఎందుకంటే రోజు ఇంటికి కూడా వచ్చేవాడు కాదు. ఒకసారి ఆఖరికంది, లేదండి నా వల్ల అవ్వటం లేదు, పిల్లలకు పెట్టి ఏదైనా నేనైనా తీసుకుందామా అనిపించేస్తోంది, అసలు ప్రాణాలతో ఉండటమే ఇష్టం లేదు, మాకు కష్టం రాకుండా చూసుకోవాల్సిన వాడే మమ్మల్ని కష్టాల్లోకి తోసేస్తే, కష్టాల్లోకి నెట్టేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? తన సంతోషాన్ని చూసుకున్నాడు, నన్ను బిడ్డల్ని చాలా బాధ పెట్టేస్తున్నాడు, అసలు ఈ జీవితమే వద్దనిపిస్తోందండి అంటూ చాలా బాధపడిందండి ఆవిడ. సూసైడ్ దాకా కూడా వెళ్ళింది. లేదండి, ఒక్కసారి అలాంటి ప్రయత్నం చెయ్యకండి, బిడ్డలు అన్యాయం అయిపోతారు. మనకు తెలిసినటువంటి గురూజీ ఉన్నారు, నమ్మకంతో ఒక్కసారి గురూజీకి కాల్ ట్రై చేసి చూడండి. ఆయన పూజల ద్వారానే చాలా మందికి పరిష్కారం ఇస్తున్నారు. మీ సమస్య కూడా చక్కగా పరిష్కారం ఇస్తారు. ఒక్కసారి ట్రై చేయండి, నా మాట విని అన్నానండి. ఒక్కసారి ఆవిడ ఈ గురూజీ కాల్ చేశారండి. నిజానికి వాళ్ళ ఆయన ఆ థర్డ్ పర్సన్ నుంచి పూర్తిగా వచ్చేసాడు. ఇక ఆయన మాట్లాడటం మానేశాడు, పూర్తిగా తెగదెంపులు చేసుకున్నాడు ఆమెతోటి. తన భార్యని బిడ్డల్ని సంతోషంగా చూసుకుంటున్నారండి.
ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే ఒక్కసారి ఇక్కడ సంప్రదించండి. అమ్మవారి తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై ఉన్నా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందన్నా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రతి ఒక్క ప్రాబ్లమునండి చక్కగా చిటికలో చెక్ పెట్టగలరు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. అది కూడా కేవలం పూజల ద్వారానే. మీరు ఒక్కసారి కాల్ చేస్తే చాలు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేస్తారు. ఇక వీడియోలోకి వస్తే రేపే మాఘ పౌర్ణమి అండి. ఈ రోజుని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఒకే దెబ్బకు 2 పిట్టలు కాదండి, ఒకే దెబ్బకు 6 పిట్టలు. ఒకే రోజు మీరు 6 కోరికలను తీర్చుకోవచ్చు. అది ఎలా తీర్చుకోవచ్చు అన్నది నేను చెప్తాను. మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది, డబ్బు రావాలి, డబ్బు అనేది చేతిలో నిలవటం లేదు, ఎంతగానో కష్టపడుతున్నారు సంపాదన కోసం, మీ కష్టానికి తగినటువంటి ఫలితం లేదు, ఒకవేళ డబ్బు వస్తే కూడా అది మీ చేతిలో నిలబడటం లేదు, అసలు డబ్బు అన్నది నిలబడకుండా పోతోంది. ఇక మంచి జాబ్ కోసం ఎంతో కాలంగా ట్రై చేస్తున్నారు, ఎన్నో చోట్ల, ఎన్నో కంపెనీల్లో, ఎన్నో ఇంటర్వ్యూలో చాలా చోట్ల ట్రై చేశారు, ప్రయత్నిస్తున్నారు, తిరిగి తిరిగి అలసిపోయారు, కానీ జాబ్ అనేది సెట్ అవ్వట్లేదు. మీకు ఇప్పుడు జాబ్ కావాలి. ఇక మీరు కోరుకున్న వ్యక్తితో పెళ్లి కోసం ఎంతో ప్రయత్నిస్తున్నారు, లేదా అయితే మీ ఇంట్లో ఒప్పుకోరు, లేదా వాళ్ళ ఇంట్లో ఒప్పుకోరు. ఆఖరికి మీరు ప్రేమించిన అమ్మాయే మీ ప్రేమను ఒప్పుకోవటం లేదు. కానీ అమ్మాయి మీకు కావాలి, ఆ అమ్మాయి లేకపోతే మీరు బ్రతకలేరు, అమ్మాయితోనే జీవితం పంచుకోవాలి. అప్పుడు ఏం చేయాలి? లేదా పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఎంతో కాలంగా చూస్తూనే ఉన్నారు, కానీ మంచి సంబంధాలు రావటం లేదు. ఒకవేళ మంచి సంబంధాలు వచ్చినా ఆ జాతకాల కలవక ఇలా ఏదో ఒక అడ్డంకులు అన్నవి ఏర్పడుతున్నాయి. పిల్లలకు పెళ్ళిళ్ళు చాలా ఆలస్యం అయిపోతున్నాయి, వాళ్ళకు వెంటనే పెళ్లి చేసేయాలి, మాకు చూస్తే ఒక పక్క వయసు అయిపోతుంది, అప్పుడు ఏం చెయ్యాలి? ఇంకొక పక్క మీరు బిజినెస్ చెయ్యాలని చూస్తున్నారు, కొంతమంది డబ్బు అడ్జస్ట్ అవ్వక ఇబ్బంది పడితే, ఇంకొంతమంది డబ్బు ఉంటుంది మంచి ప్లేస్ దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంతో తిరుగుతున్నారు మంచి ప్లేస్ కోసం, మంచి బిజినెస్ సెంటర్ కోసం, మీకు ఆ ప్లేస్ దొరకట్లేదు, అప్పుడు ఏం చెయ్యాలి?
ఇంకా మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవాలని ఎంతో కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఇంకా ఎన్నాళ్ళు ఈ రెంట్ హౌస్లో ఉంటాం, మన ఓన్ హౌస్ అంటూ మనకు ఉండాలి కదా, మన సొంత ఇల్లు అంటూ మనకు ఒకటి ఉండాలి కదా. అందులోకి వెళ్ళి మనం మన సొంతింట్లో పడుకొని నిద్రపోతే ఆ హాయే వేరు ఉంటుంది, ఆ సంతోషమే వేరే ఉంటుంది, ఆ ప్రశాంతత అసలు ఎక్కడ దొరకదు అని అనిపిస్తూ ఉంటుంది. ఎంతో కాలంగా ప్రయత్నిస్తున్నాం కానీ మంచి ఇల్లు కట్టుకోవటానికి కుదరటం లేదు. అప్పుడు ఏం చెయ్యాలి? ఎడ్యుకేషన్ పరంగా మంచి ర్యాంక్స్ రావాలి, మంచి ర్యాంకింగ్ రావాలని కోరుకుంటున్నారు. ఇక సివిల్స్ కానీ, నీట్ కానీ, జేఈ కానీ ఇలాంటి వాటిలో సీట్ రావాలని కోరుకుంటున్నారు. అప్పుడు ఏం చెయ్యాలి? మీ ఆరోగ్యం చెడిపోయింది, ఎంతో కాలంగా ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగారు, ఎన్నో పూజలు పరిహారాలు చేశారు, అయినా కూడా మీ ఆరోగ్యం అనేది సెట్ అవ్వట్లేదు. అలా మీ ఆరోగ్యం సెట్ అవ్వాలంటే ఏం చెయ్యాలి? ఇంట్లో భార్యాభర్తలు ఉన్నారు, అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఏదో ఒక గొడవలు, చికాకులు, చిరాకులు, ఇంట్లో అన్యోన్యత లేకుండా పోయింది, ప్రశాంతత లేకుండా పోయింది, చీటికి మాటికి గొడవలే, అరుపులే, ఒక్కొక్కసారి పెద్ద పెద్దగా గొడవ చేసుకునే స్థాయికి, కొట్టుకునే స్థాయికి కూడా వెళ్ళిపోతుంది. ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంట్లో ఫుల్గా నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి ఉంటుంది, ఎక్కడ పాజిటివ్ ఎనర్జీ అన్నది ఉండదు. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు వెళ్ళిపోతుందో పాజిటివ్ ఎనర్జీ అన్నది మన ఇంట్లోకి అప్పుడు వస్తుంది. ఎప్పుడైతే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో అప్పుడు మన ఇంట్లో సిరి సంపదలు, ధనధాన్యాలు, భోగభాగ్యాలు అడుగు పెడతాయి. లక్ష్మీదేవి వాటన్నింటితో కూడా మన ఇంట్లో అడుగు పెడుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? లేదు ఎంతో కాలంగా ఒక సమస్య అండి, లేదా ఒక కోరిక అండి, ఒక ప్రాబ్లం అండి, తీరటం లేదు, ఎంతో ప్రయత్నిస్తున్నాం, అది జరగట్లేదు, ఏం చెయ్యాలి? ఇలా మీకు వచ్చే ప్రతి ఒక్క సమస్యని రేపటి రోజున మాఘ పౌర్ణమి రోజున రాత్రి 7 గంటల కాడ వాటన్నింటికి చెక్ పెట్టండి. వాటన్నింటి నుంచి కూడా మీ జీవితంలో నుంచి తరిమేయండి. మీకు మంచి జరిగేలా చెయ్యాలంటే ఏం చెయ్యాలి? ఇది మెగాస్టార్ చిరంజీవి గారి కోడలు మెగా ఉపాసన చేసేటటువంటి ఒక రహస్య పరిహారం అండి. చాలామందికి డౌట్ రావచ్చు, ఉపాసనకు ఏం తక్కువయ్యి ఇలాంటి రెమెడీస్ చేస్తుంది, ఇలాంటి పరిహారాలు చేస్తుంది అని. అంటే వాళ్ళకి డబ్బు అవసరం ఉండదా అండి? మనకైతే లక్షల్లో ఉంటే వాళ్ళకు కోట్లలో అవసరం ఉంటుంది. సరే, కోట్లు కూడా ఉన్నాయి, మరి ఇంకే ప్రాబ్లమ్స్ ఉండవా? హెల్త్ ఇష్యూస్ ఉండవా? మనసు ప్రశాంతత కోసం చెయ్యొచ్చు, ఇంట్లో కుటుంబంలో అన్యోన్యత కోసం చెయ్యొచ్చు, అందరూ బాగుండాలని చెయ్యొచ్చు.
నరదృష్టి నరఘోష పడకుండా ఉండాలని చెయ్యొచ్చు. ఎన్నున్నాయి? ఒక మనిషి ఎంత కోటీశ్వరుడైనా వారికి తగ్గ ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి కదా. ఇదైతే చిన్న లాజిక్. ఆమెకు ఏం తక్కువైందని ఇలాంటి పరిహారాలు చెయ్యాలి అంటే ఆల్మోస్ట్ డబ్బున్న వాళ్ళు, కోటీశ్వరులు అందరూ కూడా ఇలాంటి పరిహారాలు చాలా చేస్తారండి. సెలబ్రిటీలు కూడా మనం చూస్తున్నట్లయితే లక్కీ నెంబర్స్ అనేవి డబ్బులు పెట్టుకుంటూ ఉంటారు. కార్ నెంబర్ కానీ బైక్ నెంబర్ కానీ చాలా ఉంటాయి. వాళ్ళు కూడా ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అన్నవి రాసుకుంటూ ఉంటారు. ఈ కరుంగులి మాల అవన్నీ వాళ్ళు కూడా ధరిస్తూ ఉంటారు. మనమే కాదు, ఎవరైనా కూడా దైవభక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా చేస్తారు. ఇక మనం ఏం చెయ్యాలి అంటే రేపు మాఘ పౌర్ణమి, 12 బుధవారం ఈ రోజుతో కలిసి వచ్చింది. రాత్రి 7 గంటల నుండి మీరు 12 గంటల లోపు ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. మీకు కావాల్సింది ఏంటంటే ఒక సాంబ్రాణి వేసే ఒక కుండి తీసుకోండి, కొంచెం పెద్దగా ఉండనివ్వండి. లేదా మీకు అందుబాటులో లేదు అంటే ఒక వేస్ట్ అంటే మీరు యూజ్ చేయకుండా ఉండేటటువంటి ఒక కప్పు కానీ, ఒక బౌల్ కానీ, ఒక ప్లేట్ కానీ అలాంటిది తీసుకోండి. ప్లేట్ కంటే బౌల్ అయితేనే బాగుంటుంది, ఎందుకంటే మనం ఇక్కడ కాల్చబోతున్నాం అన్నమాట. అలా సాంబ్రాణి ధూపం వేసే ఒక కుండి తీసుకోండి. హారతి కర్పూరం కొంచెం ఎక్కువే తీసుకోండి, కొంచెం తీసుకోకండి, ఎక్కువ తీసుకోండి. అలాగే 6 బిర్యానీ ఆకులు తీసుకోండి, 3 ఏలక్కాయలు తీసుకోండి, ఇంకొన్ని బిర్యానీ ఆకులు ఎక్స్ట్రా తీసుకోండి. ఈ సాంబ్రాణి ధూపపు కుండి ఏదైతే ఉందో అందులోకి హారతి కర్పూరం, కొన్ని బిర్యానీ ఆకులను తుంపేసి ముక్కలు చేసి అందులో వేయండి. అందులో వేసి ఏం చేస్తారు అంటే మీరు అగ్గిపుల్లతో వెలిగించండి, కాల్చాలి. అలా కాలుతున్నప్పుడు 3 ఏలక్కాయలు అందులో వేసేయండి. ఇక ఆ తర్వాత ఎక్స్ట్రా 6 బిర్యానీ ఆకులుంటాయి. బిర్యానీ ఆకులు 6 ఉంటే వాటి మీద మీరు గ్రీన్ కలర్ పెన్నుతో మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి 6 ఆకుల మీద 6 కోరికలను రాయండి. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క కోరిక. మీ పేరు రాసి నాకు జాబ్ వచ్చింది, నాకు డబ్బు వచ్చింది అంటే దేవి దేవి నాకు డబ్బు వచ్చింది అని పేరు రాయండి కింద. పెళ్లి సంబంధం అయితే మంచి పెళ్లి సంబంధం కుదిరింది అని మీ పేరు రాయండి. మంచి జాబ్ వచ్చింది అని మీ పేరు రాయండి. మంచి బిజినెస్ కుదిరింది మీ పేరు. ఇలా మీ కోరికలు ఏముంటాయో ఒక 6ంటిని సెలెక్ట్ చేసి పెట్టుకోండి ముందుగా, ఇంపార్టెంట్ కోరికలు అన్నవి. వాటిని ఈ బిర్యానీ ఆకుల మీద 6 ఆకుల మీద 6 కోరికల్ని రాయండి. ఇక మీరు ఆ కోరికల్ని మనసులో చెప్పుకుంటూ ఇక్కడ కర్పూరం, బిర్యానీ ఆకు ముక్కలు, అలాగే ఏలక్కాయలు కాలుతున్నాయి. అందులో ఒక్కొక్క ఆకుని వేయండి మీ కోరిక చెప్పుకుంటూ. అవి మొత్తం ఖాళీ బూడిద అయిపోవాలి. ఆ బూడిద అయిపోయే అంతసేపు కూడా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో నాన్ స్టాప్గా చెప్పుకుంటూనే ఉండండి. యూనివర్స్కి thanks చెప్పండి, జరిగింది జరిగిపోయింది, నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను అంటూ.
మళ్ళీ మీరు ఇలా చేశారు అని అంటే కనుక ఆ తర్వాత ఏం చేస్తారు, మొత్తం కాలిపోయాక ఆ పొగ ఏదైతే వస్తుంటుందో ఇల్లంతా చూపించండి. ఇల్లంతా చూపించేసి అటు సైడ్కు పెట్టేసేయండి. ఒక 2-3 అవర్స్ అలా పక్కకు పెట్టేయండి దాన్ని. ఇక ఆ బూడిద ఏదైతే ఉందో దాన్ని ఏం చేస్తారు అంటే, మీకు తీరిక ఉంది, కుదురుతుంది అని అనుకుంటే ఆ బూడిద ఏదైతే ఉందో దాంట్లో కొద్దిగా నెయ్యి, ఆవు నెయ్యిని వేసి పేస్ట్లా కలపండి. అది ఒక నల్లటి బొట్టులా తయారవుతుంది, కాటుకలా తయారవుతుంది. మనం హోమాలు చేసినప్పుడు మనకు ఇస్తారు చూడండి బొట్టు పెట్టుకోవటానికి, అలా తయారవుతుంది. దాన్ని ఏం చేస్తారంటే ప్రతి పౌర్ణమి రోజు మీ అరికాలులో ఇన్ఫినిటీ నెంబర్ని రాసుకోండి. అంటే 8 నెంబర్ ఇట్లా పడుకోబెడితే ఎలా ఉంటుందో అలా అన్నమాట. అలా ప్రతి పౌర్ణమికి మీరు రాసుకోండి. లేదు మాకంత తీరికుండదండి, మేము అలా రాసుకోలేము అంటే ఆ బూడిద ఏదైతే ఉందో నీళ్ళల్లో కలిపేసి ఒక చెట్టు మొదట్లో పోసేయండి. మీరు కనుక ఇలా చేశారు అంటే మీ ప్రతి ఒక్క ప్రాబ్లము, మీరు ఎన్ని కోరికలు అయితే ఇక్కడ రాశారో, ఎన్ని సమస్యలు అయితే ఇక్కడ రాశారో అవన్నీ కూడా ఖచ్చితంగా మీకు తీరిపోతాయండి వచ్చే పౌర్ణమి లోపు. వచ్చే పౌర్ణమి లోపు మీ జీవితం ఎంత మారుతుందనేది మీరే చూస్తారు. మీరు రేపు రాత్రి చేస్తారు కాబట్టి ఇక ఎల్లుండి నుంచినే మార్పులు అనేవి మీ కళ్ళారా మీరు చూస్తారు. కాబట్టి రేపటి రోజును ఎవ్వరూ అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా దీనికి రూల్స్ ఏం లేవండి, ఎవరైనా చేసుకోవచ్చు. రేపు రాత్రికి చేయొచ్చు. నాన్ వెజ్ తిన్నా, పీరియడ్స్లో ఉన్నా ఎలాగైనా చేసుకోవచ్చు. మాఘమాసం కాబట్టి కొంతమంది నాన్ వెజ్ తింటారు, తినరు, నో రూల్స్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ చేసేటప్పుడు చాలా నమ్మకంతో చేసుకోండి. ఇంకా I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.